To Maa News. రిపబ్లిక్ డే సందర్భంగా స్థానిక నర్సరావుపేటలోని కొండవీడు ఈ.ఎన్.టి హాస్పిటల్లో ఉచిత చెవి, ముక్కు, గొంతు వ్యాధుల వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు వైద్యశాల డాక్టర్ కె జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. కొండవీడు హాస్పిటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతి ఏడాది జాతీయ దినోత్సవాల సందర్భంగా మూడుసార్లు తమ వైద్యశాలలో ఉచితంగా వైద్య శిబిరాలు నిర్వహించి ఉచితంగా పరీక్షలు, మందులు, అవసరమైన వారికి ఆపరేషన్లు చేస్తున్నామన్నారు. అందులో భాగంగా 26న రిపబ్లిక్ డేను పురస్కరించుకొని ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు వైద్య శిబిరం నిర్వహిస్తామన్నారు. ఆ సమయంలో తమ పేర్లు నమోదు చేసుకున్న వారందరికీ ఉచితంగా గొంతు, చెవి, ముక్కుకు సంబంధించిన వ్యాధులకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి అవసరమైన మందులు అందజేస్తామన్నారు. అలాగే వినికిడి లోపం ఉన్న వారికి పరీక్షించి 30% రాయితీపై వినికిడి పరికరం అందజేస్తామన్నారు. ఈ సమావేశంలో డాక్టర్ శ్రీవర్షిని, డాక్టర్ విష్ణురాజు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, కొండవీడు ఈ.ఎన్.టి హాస్పిటల్, నర్సరావుపేట. మన హాస్పిటల్ ద్వారా నుంచి ప్రతి సంవత్సరం జాతీయ పర్వదినాలు మూడు ఉన్నాయి మనకి: Independence Day, Republic Day and Gandhi Jayanti. ఈ మూడు జాతీయ పర్వదినాల్లో మన ఉచిత మెగా వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాము. ఇలాంటి క్యాంపులు 2000 సంవత్సరం నుంచి, గత 25 సంవత్సరాల నుంచి క్యాంపులు నిర్వహిస్తూనే ఉన్నాము. మొదట్లో నేను, యజ్ఞాన్ రెడ్డి గారు, కృష్ణమోహన్ గారు క్యాంపులు మొదలెట్టాము. ఈ యొక్క పర్వదినాలని మర్చిపోకుండా ప్రజలు, యూత్ మన క్యాంపులు చేయాలి, మనం కూడా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మొదలెట్టాము. అలా కొనసాగుతూ వచ్చింది 2016 దాకా. 2016-17 నుంచి అన్ని హాస్పిటల్స్లో ఐసీయూలు వచ్చినాయి. పేషెంట్లు ఐసీయూలో ఉండబట్టి డాక్టర్లు బయటికి రాలేకపోవడంతో ఇక మన హాస్పిటల్లోనే క్యాంపులు పెట్టుకుందాం మనం అని చెప్పేసి మన హాస్పిటల్ క్యాంపులు నిర్వహిస్తున్నాము. సో ఈ క్యాంపులో రేపు సోమవారం రిపబ్లిక్ డే రోజు క్యాంపు మీ ఉచిత వైద్య శిబిరం ఉంది. ఈ క్యాంపులో వచ్చిన పేషెంట్లకి చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వ్యాధులకి అందరికీ ఫ్రీగా చూస్తాము. అలానే మందులు ఫ్రీగా ఇస్తాము. వినికిడి లోపం ఉన్న వాళ్ళకి కానీ, ఏదైనా అనుమానం ఉన్న వాళ్ళకి కానీ, అలానే చిన్నపిల్లలు, పుట్టిన బిడ్డలకు కానీ, చిన్నపిల్లలకు కానీ వినికిడి పరీక్షలు చేసి వాళ్ళు చెవుడు ఉందో లేదో నిర్ధారించి చెవుడు ఉన్న వాళ్ళకి తగిన వైద్యం చేయిస్తాము. అవసరమైన వాళ్ళకి చెవిటి మిషన్లు 30% డిస్కౌంట్తో చెవిటి మిషన్లు ఆ రోజు అందజేయబడతాయి. అలానే రక్త పరీక్షల్లో బ్లడ్ షుగరు, బీపీ ఇవి ఫ్రీగా చేస్తాము. అలానే ఎక్స్రే అవసరం ఎక్స్రే ఫ్రీగా చేస్తాము. అలానే ముక్కులో ఎండోస్కోపీ పరీక్ష, అలానే గొంతు ఎండోస్కోపీ పరీక్ష కూడా ఫ్రీగా చేస్తాము. అలానే ఏదో ఎవరికైనా ఆపరేషన్ అవసరం వచ్చిన వాళ్ళకి, ఒక పేదవాళ్ళకి 10 మందికి లాటరీ వేసి ఆ 10 మందికి కూడా ఆపరేషన్ ఫ్రీగా చేస్తాము. ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా చేస్తాము. ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఎంతమందికైనా మన ఆరోగ్యశ్రీ కార్డు పెట్టి ఫ్రీగా చేయగలుగుతాం.
సో ఇది రిపబ్లిక్ డే రోజు రేపు 26 తారీఖు క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క అవకాశాన్ని నరసరావుపేట పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఈ క్యాంపులో నాతో పాటు doctor Vishnuraju ENT surgeon, doctor Srivarshini ENT surgeon, అలానే doctor Nageswara from Vinukonda, doctor Shekhar Reddy from Miryalaguda, Sudheer Chandra from government hospital, doctor Chandrababu from government hospital also participate చేస్తారు. సో ఈ క్యాంపుని దిగ్విజయంగా చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా రిపబ్లిక్ డే రోజు ఎందుకు క్యాంపు జరుపుకోవాలి అంటే, మన దేశం 47 ఆగస్టు 15 మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మన యొక్క రాజ్యాంగాన్ని ఎలా బతకాలి, దేశం ఎలా నడవాలి అని ఒక రాజ్యాంగాన్ని నియమాలు నిర్ణయించుకొని, రాజ్యాంగాన్ని రచించుకొని, రిపబ్లిక్ డే ఈ రోజు నుంచి ఈ రాజ్యాంగం మనం అమలు చేద్దాం అని ప్రకటించుకున్న రోజు ఆ రోజు 1951 26. సో అది గుర్తు చేసుకోవడం కోసం మన రాజ్యాంగాన్ని మనం ఏర్పరచుకున్న మన నియమాల్ని, మన కట్టుబాట్లని మనం అనుసరించాలి, దాన్ని మనం గౌరవించాలి, అందరినీ ఆ చట్టప్రకారం నడుచుకోవాలి అనే గుర్తు తెచ్చుకోవడం కోసమే ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము. సో ఇదే క్యాంపులు కూడా భవిష్యత్తులో నిర్వహిస్తాము. Thank you. గురక అంటే నిద్రపోయేటప్పుడు పెద్దగా గాలి పీల్చుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి స్పెషల్గా ఉచితంగా ఆపరేషన్ చేద్దామని చెప్పేసి, పరీక్షలు చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాము. చాలామందికి గురక అంటే ఏదో మామూలుగా నిద్రపోతున్నారులే, బాగా గురక పెట్టి నిద్రపోతున్నారు, బాగా నిద్రపోతున్నారు అనుకుంటారు. కానీ గురక పెట్టే వాళ్ళు నిద్ర సరిగ్గా పట్టదు. వాళ్ళు ఎప్పుడు కూడా డీప్ స్లీప్లోకి వెళ్ళరు, పై పైన స్లీపులు నిద్రలోనే ఉంటారు. కాస్త నిద్రలో పోవటం, ఆ గురక రావటం, అంటే గాలి సరిగ్గా అందకపోవటం, మెలకువ రావటం, అటు ఇటు దొరలటం, మళ్ళీ నిద్రలో పోవటం అట్లా జరుగుతూ ఉంటుంది. పైకి వాళ్ళ పేషెంట్కి తెలియదు, చూసే వాళ్ళకి అర్థమవుద్ది, వాళ్ళు కదులుతున్నాడు, నిద్రపోతున్నాడు, కదులుతున్నాడంటే గట్టి నిద్ర ఎప్పుడు వాడికి అతనికి లేదనమాట. అలాంటి పేషెంట్లకి పగలు నిద్ర వస్తుంటుంది, వాళ్ళకి చాలా ప్రమాదంగా ఉంటుంది. డ్రైవింగ్ చేసే వాళ్ళకి నిద్ర వస్తుంటుంది, పనిచేసే నిద్ర వస్తుంటుంది, ఏం డాక్టర్లకు నిద్ర వస్తే ఏదో చేస్తుంటారు. సో ఇలా ఆ గురక వచ్చే వాళ్ళకి ఇది కారణం ఏంటి తెలుసుకొని దానికి తగిన వైద్యం ఫ్రీగా చేస్తాం. ఈ 26 జనవరి దానికోసం స్పెషల్ కేటాయిద్దాం అనుకుంటున్నాము. ఎవరైనా ఈ అవకాశం ఉపయోగించుకోదలుచుకుంటే, మామూలుగా ఆపరేషన్ చేయాలంటే దాదాపు 1,00,000 రూపాయల పైన ఖర్చు అవుతాయి. అలాంటి ఆపరేషన్ని మన హాస్పిటల్లో ఫ్రీగా చేస్తాం. ఈ ఈ ఈ 26 జనవరి నుంచి ఈ అవకాశం ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.